క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారండి? ఈ రోజున మనం ధ్యానించే అంశం క్రీస్తు యొక్క కన్నీటి ప్రార్థన. కన్నీటి ప్రార్థన. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమును మనం పరిశీలించి చూసినట్లయితే మూడు చోట్ల ప్రభువు కన్నీరు కార్చినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూడగలం. మొట్టమొదటిగా లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఒకటి మరియు నలభై రెండు వచనాలు మనం చూసినట్లయితే అక్కడ ప్రభువు యెరూషలేము పట్టణమును గూర్చి విలపిస్తూ ఉన్నారు. యెరూషలేము యొక్క చూచి ఆయన దుఃఖపడుతూ ఉన్నారు, కన్నీరు కారుస్తూ ఉన్నారు. రెండవదిగా క్రీస్తు ప్రభువు లాజరును లేవనెత్తడానికి ముందు కన్నీరు కార్చినట్లుగా మన వాక్యములో చూడగలం. యోహాను శుభవార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం మనం చదివినట్లయితే లాజరును లేవనెత్తడానికి ముందు క్రీస్తు ప్రభు కన్నీరు కార్చినట్లుగా వాక్యంలో చూస్తాం. మరి మూడవదిగా ప్రియులారా, హెబ్రీలకు రాయబడిన లేఖ ఐదవ అధ్యాయము ఏడవ వచనం మనం చూసినట్లయితే అక్కడ క్రీస్తు ప్రభు ఏడ్పులతో కన్నీటితో పెద్దగా ఎలుగెత్తి ప్రార్థించినట్లుగా మన వాక్యంలో చూడగలుగుతాం. సో మూడు చోట్ల మనం ప్రభువు కన్నీరు కార్చినట్లుగా చూస్తూ ఉంటాం పరిశుద్ధ గ్రంథంలో. మొట్టమొదటిది యెరూషలేము పట్టణమును చూసినప్పుడు ప్రభువు కన్నీరు కార్చారు, విలపించారు. రెండవది లాజరు మరణించినప్పుడు లాజరుని మరలా జీవముతో లేవనెత్తడానికి ముందు ప్రభువు కన్నీరు కార్చారు. మూడవది ప్రభు ఇదిగో తన తాను మనిషిగా ఈ లోకంలో ఉన్నప్పుడు రాబోయే ఆ యొక్క శ్రమలు వాటిని చూచి కూడా ప్రభు అక్కడ మరి కన్నీటితో ఏడ్పులతో with loud cries and tears he bitterly cried and prayed అని మూడు చోట్ల మన వాక్యంలో చూస్తూ ఉంటాం. మీ అందరికీ ఒక జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్, అదేంటంటే what is the shortest sentence in the Holy Bible? పరిశుద్ధ గ్రంథంలో అతి చిన్న వాక్యం ఏంటి? Shortest sentence in the Holy Bible. ఇంగ్లీష్లో మీకు జవాబు చెప్పాలంటే షార్టెస్ట్ సెంటెన్స్ ఏంటంటే జీసస్ వెప్ట్, యేసు కన్నీరు కార్చెను. ఇంగ్లీష్లో అయితే జీసస్ వెప్ట్, జీసస్ క్రైడ్. అది పరిశుద్ధ గ్రంథం మొత్తంలో the smallest sentence. ఆయన కన్నీరు కార్చారు. మనకు ఆశ్చర్యం వేసుద్ది ప్రియులారా, అసలు క్రీస్తు ప్రభు కన్నీరు కార్చడం ఏంటి? ఆయన సాక్షాత్తు దేవాతి దేవుని కుమారుడు కదా, పిత, పుత్ర, పవిత్రాత్మ అంటే త్రిత్వములో రెండో వ్యక్తి క్రీస్తు ప్రభు. ఆయన కన్నీరు కార్చడం ఏంటి అని ఒక డౌటు, ఒక సందేహం మనందరికీ కలగొచ్చు ప్రియులారా. కానీ మనం గ్రహించాలంటే గ్రహించాల్సింది ఏంటంటే ఆయన మానవుడుగా ఈ లోకములో జన్మించాడు, ఒక నరుడుగా ఈ లోకంలో జన్మించాడు. నీకులాగా నాకులాగా సామాన్య వ్యక్తిలాగా క్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించాడు. కాబట్టి ఆయన నీకులాగా నాకులాగా ఒక మానవుడు ఎటువంటి బాధలు పడతాడో, ఎటువంటి కష్టాలు పడతాడో, ఎటువంటి ఇబ్బందులు పడతాడో అన్నీ క్రీస్తు ప్రభు భరించాడు. ఆయనకి కష్టాలు వచ్చినాయి, ఆయన్ని ప్రజలు హింసించారు, అపార్థం చేసుకున్నారు, దూషించారు, అవమానించారు, హింసించారు. నీకులాగా నాకులాగా క్రీస్తు ప్రభు అన్ని బాధలు పడ్డారు ప్రియులారా. అయితే నీకు ఆయనకి తేడా ఏంటంటే క్రీస్తు ప్రభు ఆ బాధలను గూర్చి కేవలం ఏడ్పు ఏడ్పు మాత్రమే ఏడవలేదు, బాధ మాత్రమే బాధపడలేదు ప్రియులారా. ఆయన ఆ కష్టాన్ని, ఆ బాధని ప్రార్థనగా మలిచారు. ఇప్పుడు మీకోసం నేను మీకు ఒక వాక్యం చదువుతాను. హెబ్రీలకు రాయబడిన లేఖ ఐదవ అధ్యాయము ఏడవ వచనం మీ కొరకు చదువుతాను. తన ఇహలోక జీవితమున మృత్యువు నుండి తనను రక్షింప శక్తి కలిగిన దేవుని గూర్చి యేసు ఏడ్పులతో కన్నీటితో పెద్దగా ఎలుగెత్తి ప్రార్థించెను. Praise the Lord, praise the Lord. ప్రభు ఏడ్పులతో కన్నీటితో ప్రార్థించారు. He cried with tears, with loud cries and tears. ఏడ్పులతో ఎలుగెత్తి ప్రార్థించారు. కన్నీటి ప్రార్థన క్రీస్తు ప్రభు చేశారు ప్రియులారా. బాధల్లో ఇంకా ప్రభు బాధ మనకు అర్థం అవ్వాలంటే యోహాను సువిశేషంలో ఇంకా బాగా స్పష్టంగా మనం చదవగలం. యోహాను శుభవార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం మీ కొరకు చదువుతాను. యోహాను శుభవార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో ప్రభు అంటున్నారు, ఇప్పుడు నా ఆత్మ కలవరపడుచున్నది, నేనేమి చెప్పను? ఓ తండ్రి, ఈ గడియ నుండి నన్ను కాపాడుము. లేదు, నేను వచ్చినది ఈ గడియ నిమిత్తమే కదా. ఓ తండ్రి, నీ నామము మహిమ పరుపుము. Praise the Lord. క్రీస్తు ప్రభు కూడా చాలా కలత చెందాడు. మరణం చూసి ఆయన కూడా భయపడ్డాడు, బాధ వేసింది తనకి. చాలా మన భాషలో చెప్పాలంటే ఒక వణుకు ఆయన కూడా పుట్టింది. నీకులాగా నాకులాగా ఒక సామాన్య మానవుడుగా పుట్టాడు కాబట్టి అతనిలో ఒకలాంటి భయం అనేది ప్రవేశించింది ప్రియులారా. ఏమంటాడు? తండ్రి, ఈ గడియ నుండి నన్ను కాపాడము అని అంటున్నారు. అలా అంటూనే మళ్ళీ ఏమంటున్నారు క్రీస్తు ప్రభు? తండ్రి, అది నా చిత్తం కాదయ్యా, నీ చిత్తమే జరగాలి, నీ నామమే మహిమ పరపబడాలి, నేను వచ్చిందే ఈ పని నెరవేర్చడానికి కదా, రక్తము కార్చి ప్రజలను రక్షించడానికే కదా నేను వచ్చింది, నా చిత్తము కాదు తండ్రి, నీ చిత్తమే జరగాలి. అయితే ఇలా చెబుతున్న ప్రభువుకు మాత్రం కలవరం, అంటే ఒకలాంటి ఆయన అంటున్నాడు, నా ఆత్మ కలవరపడుచున్నది. ఒక భయం, ఒక ఆందోళన అనేది ప్రభువుకు వచ్చింది ప్రియులారా. ఆ యొక్క భయం కలిగినప్పుడు, ఆందోళన కలిగినప్పుడు, ఇబ్బంది పడినప్పుడు, కష్టం వచ్చినప్పుడు యేసు ప్రభు ఏం చేశారంటే, మనం చదివిన హెబ్రీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో చదివింది, ఆయన ఏడ్పులతో కన్నీటితో పెద్దగా ఎలుగెత్తి ప్రార్థించెను. ప్రార్థన మనం ఈ వాక్యంలో చదివితే ఆ ఐదో వచనంలో చివరికి మనం ఏమింటామంటే ఆయన ఎలుగెత్తి ప్రార్థించారు. అక్కడ మన వాక్యంలో ఏమింటామంటే దేవుడు ఆయన ప్రార్థనను ఆలకించెను అని ఉంటుంది. ఇంకోసారి చదువుతున్నా, తన ఇహలోక జీవితమున మృత్యువు నుండి తనను రక్షింప శక్తి కలిగిన దేవుని గూర్చి యేసు ఏడుపులతో కన్నీ ఏడుపులతో కన్నీటితో పెద్దగా ఎలుగెత్తి ప్రార్థించెను. ఆయన భక్తి విధేయతలు కలవాడగుటచే దేవుడు ఆయన ప్రార్థనను ఆలకించెను. ఇంగ్లీష్లో కూడా మనం అదే చూస్తూ ఉంటాం ప్రియులారా. ఇంగ్లీష్ బైబిల్లో కూడా మీ కొరకు ఆ వాక్యం చదువుతాను. In the days of his flesh Jesus offered up prayers and supplications with loud cries and tears, loud cries and tears to the one who was able to save him from death. He was heard. He was heard అంటే అతని ప్రార్థన ఆలకింపబడినది. He was heard because of his reverent and submission. అయితే ప్రియులారా, నాకు తెలుగు బైబుల్ కంటే ఇంగ్లీష్ బైబుల్ కంటే కూడా జర్మన్ బైబిల్లో రాయబడినది నా హృదయాన్ని తాకింది. అంటే తెలుగు బైబిల్లో, ఇంగ్లీష్ బైబిల్లో ఆయన ప్రార్థన ఆలకింపబడినది అన్నట్లు మనం చదివాం. కానీ ఇక నా దగ్గర జర్మన్ బైబిల్ ఉంది, the be bell అని ఉంది చూడండి. The be bell, be bell అంటే బైబిల్. ఈ యొక్క బైబిల్లో, జర్మన్ బైబిల్లో ట్రాన్స్లేషన్ నాకు చాలా నచ్చింది. ఏం నచ్చిందంటే, సరే చెప్పాం కదా క్రీస్తు ఏడుపులతో కన్నీటితో పెద్దగా ప్రార్థించారని చెప్పాం కదా, కానీ ఈ బైబిల్లో ఏం చెప్తున్నారంటే తర్వాత Er ist erhört und aus seiner Angst befreit worden. అంటే aus seiner Angst, Angst అంటే భయము, భయము నుండి విడుదల పొందుకున్నారు. Er ist erhört, ఆయన ప్రార్థన ఆలకింపబడినది. తర్వాత ఏమంటున్నారు, aus seiner Angst befreit worden, తన యొక్క భయము నుండి, ఆందోళన నుండి ఆయన విముక్తి పొందుకున్నాడు, విడుదల పొందుకున్నాడు, విమోచన సంపాదించుకున్నాడు. అంటే ప్రార్థించినప్పుడు క్రీస్తు యొక్క భయము పోయినది, ప్రార్థించినప్పుడు ఆందోళన పోయినది, ఆయన ప్రార్థించినప్పుడు అతనిలో ఉన్న టెన్షన్, స్ట్రెస్ సమస్తము పోయింది. ప్రియులు, అయితే మనం గ్రహించాలంటే ఇక్కడ ఏం గ్రహించాలంటే, ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని సమస్యని అతని నుండి తొలగించట్లేదండి. ఆయన సిలువ మోయాలి. ప్రార్థించిన వెంటనే ప్రార్థన ద్వారా క్రీస్తు ప్రభుకి ఆ యొక్క సిలువ భారం నుండి విమోచనం దొరకట్లా.
God is not taking him away from the problem. అంటే సమస్య నుండి దూరంగా దేవుడు తీసుకువెళ్ళట్లేదండి. సమస్య సమస్యగానే ఉంటుంది, బాధ బాధగానే ఉంటుంది. కానీ ఆ సమస్యని ఎదుర్కోవటానికి కావలసిన శక్తి, ఆ బాధను అధిగమించడానికి కావలసినటువంటి ఆ యొక్క దేవుని కృప దే ప్రార్థనలో మనకు లభిస్తుంది. అంటే ప్రార్థన చేసిన వెంటనే మన సమస్యలు పోతాయని కాదు, ప్రార్థన చేసిన వెంటనే బాధలన్నీ పోతాయని కాదు. కానీ బాధ బాధగానే ఉంటుంది, కానీ ఆ బాధను తట్టుకోవటానికి శక్తి, బలాన్ని దేవుడు మనకు ప్రార్థనలో అనుగ్రహిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రియులారా, మన వర్షంలో వెళ్తున్నాం అనుకోండి, ప్రార్థించినప్పుడు వర్షం ఆగిపోదు, వర్షం కురుసుద్ది. కానీ ఆ వర్షంలో నువ్వు వెళ్ళటానికి ప్రార్థన అనేది ఒక గొడుగులాగా ఉపయోగపడుతుంది. Praise the Lord. God may may not stop the rain, but he provides you an umbrella. ఆ వర్షంలో వెళ్ళేటప్పుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు ఒక గొడుగులాగా నీకు తోడు ఉంటాడు. వర్షం కురుసుద్ది, కానీ నువ్వు తడవు. ఎందుకు తడవు? నీ చేతిలో గొడుగు ఉంటుంది. అంటే ప్రార్థన అనేది ఒక కవచం, ప్రార్థన అనేది ఒక గొడుగు లాంటిది. వర్షం నీ మీద పడకుండా నీకు రక్షణ కల్పిస్తుంది. The greatness of prayer is it enables you, it gives you strength to face the situation, to face the challenge. But God is not going to take you away from the problem. ఆయన నీ యొక్క సమస్య నుండి పక్కకు తీసుకెళ్ళట్లా, సమస్యలోనే ఉంటావు, కానీ ఆ సమస్యను ఎదుర్కోవటానికి, సమస్యని అధిగమించడానికి దేవుడు నీకు కావాల్సిన శక్తిని, బలాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ జర్మన్ బైబిల్లో చాలా చక్కగా రాశారు ప్రియులారా, Er ist erhört und aus seiner Angst befreit worden. అంటే aus seiner Angst అంటే తన యొక్క భయము నుండి, తన యొక్క ఆవేదన నుండి ఆయన విముక్తి పొందాడు. ప్రియులారా, ఈ రోజుల్లో మనం అనేక మందిని చూస్తుంటాం. ప్రతి మనిషికి తన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు భయం అనేది ఉంటూ ఉంటుంది. రకరకాల భయాలు. కొంతమందికి ప్రియులారా చదువుకోమంటే భయం. అమ్మో చదవలేనండి, టెన్త్ క్లాస్ చాలండి, ఆగిపోతానండి, ఇంటర్ నేను చదవలేనండి, లెక్కలు అర్థం కావట్లేదండి, ఇగో లేకపోతే బైపీసీ అంటే మాకు బయాలజీ అర్థం కావట్లేదండి, కెమిస్ట్రీ అర్థం కావట్లేదండి, చాలండి టెన్త్ క్లాస్తో ఆపేస్తానని అంటారు. కొంతమంది అమ్మ కొంత డ్రైవింగ్ నేర్చుకోండి, ఎప్పుడైనా ఉపయోగపడుద్ది, పద్దాక వేరే వాళ్ళ మీద ఎందుకు ఆధారపడతాం అంటే, అమ్మో డ్రైవింగ్ భయం అండి, కొంచెం కష్టం అండి, కాలు ఇరిగిపోద్దేమండి, భయపడితే ఏమైనా అయ్యిద్దేమో అండి, భయం. సైకిల్ అంటే భయం, మోటార్ సైకిల్ అంటే భయం, కారు తోలాలంటే భయం, భయం భయం భయం. సరే అమ్మ గుళ్ళో వాక్యం చదవండి ఎవరైనా అంటే, ఫాదర్ గారండి, లేకపోతే ఫాదర్ గారండి <clears throat> నాకు నాకు స్టేజ్ ఫియర్ అండి, భయం అండి, నేను నలుగురిలో వాక్యం చదవలేనండి. అమ్మ పాట పాట కూడా మామూలుగా అయితే పాడతానండి, అందరిలో పాడలేనండి, భయం అండి.
అమ్మో ప్రయాణం ప్రయాణం చేయటం, అమ్మో ట్రైన్లో ప్రయాణం చేయటం నాకు చాలా భయం అండి. హెలికాప్టర్లో నేను ఎప్పుడు ఎక్కలేదండి, లేకపోతే విమానంలో నేను ఎప్పుడు ఎక్కలేదండి, భయం అండి. అమ్మో ఏమైనా అయిద్దేమో భయం అండి. ఊరు వదలి వేరే ఊరు వెళ్ళి చదువుకోవాలంటే భయం, వేరే రాష్ట్రంలో ఉద్యోగం చేయాలంటే భయం, ఫారెన్ కంట్రీస్ వెళ్ళాలంటే భయం, కొత్త భాష నేర్చుకోవాలంటే భయం. ఇప్పుడు చాలా జర్మనీ దేశంలో చాలా అవకాశాలు ఉన్నాయి చదువుకునే వ్యక్తులకి. జర్మన్ భాష నేర్చుకోండి అంటే అమ్మో భయం, కష్టంగా ఉంటుంది భయం. ప్రతి దానికి భయం భయం భయం. ఇంగ్లీష్లో ఒక వ్యక్తి అన్నాడు ప్రియులారా, ఫియర్ క్రిపుల్స్ you. Cripple అంటే ఏంటి? ఒక వికలాంగ్ వికలాంగులుగా ఉండటం. మన భయం అనేది మనల్ని మానసికంగా వికలాంగులను చేస్తుంది. వికలాంగులు అంటే అవయవాలు ఉన్నా అంటే మానసిక వికలాంగ్ వికలాంగులుగా ఉంటారు, వికలాంగులుగా అవుతారు. క్షమించండి, ఈ మాట వికలాంగులు అనే మాట మనం వాడకూడదు సహజంగా. కానీ నేను నేను ఎవరి గురించి చెప్తున్నానంటే భయము అన్నటువంటి భయము అన్నటువంటి లోపం. ఏం లోపం వాళ్ళకి? వికలాంగులు ఏ విధంగా మానసికంగా వికలాంగులు, అన్నీ ఉండి, కాళ్ళు ఉండి, చేతులు ఉండి, చూపు ఉండి, నోటి మాట ఉండి, అన్ని అవయవాలు ఉండి కూడా ఇంకా కొంతమంది భయపడుతూ ఉంటారే. ఈ భయము అన్న ఆ యొక్క ఆ యొక్క లోపం మనల్ని మానసికంగా వికలాంగులు చేస్తుంది. కాళ్ళు ఉండి కూడా మనం సైకిల్ తొక్కలేము, చేతులు ఉండి కూడా రాయలేము, నోరు ఉండి కూడా మాట్లాడలేము, నేర్చుకోలేము. మనల్ని భయము అన్నది మనల్ని మానసికంగా వికలాంగులను చేస్తూ ఉంది ప్రియులారా. అయితే మరి దీనికి విరుగుడేంటి? ఈ భయానికి మందు ఏంటి అంటే క్రీస్తు ప్రభువును చూడండి. ఆయన ప్రార్థించారు, ఏడ్పులతో కన్నీటితో పెద్దగా ప్రభు ప్రార్థించారు. With strong crying and tears he offered up prayers and supplications to the heavenly Father. ప్రార్థన చేయండి. ప్రార్థనలో మీకు జవాబు దొరుకుద్ది. ప్రార్థనలో దేవుడు మిమ్మల్ని కాపాడతాడు. ప్రార్థించినప్పుడు దేవుడు నీ కన్నీరు తుడుస్తాడు, నీకు జవాబు ఇస్తూ ఉంటాడు. ప్రియులారా, నా జీవితంలోనే ఒక సంఘటన జరిగింది. రెండు వేల పదమూడులో నేను వెంట్రప్రగడ అనే విచారణలో పనిచేసే సమయంలో ఒక చోట నుంచి ఎవరో బంధువులు ఆ ఊరు వచ్చారు. నేను వారిని అడిగాను, మీరు ఏం చేస్తూ ఉంటారు అంటే వాళ్ళు చెప్పారు, ఫాదర్ గారండి నేను ఏఎన్ఎం చదివాను, కానీ తర్వాత కొన్ని కారణాల వల్ల నేను వివాహం చేసుకున్నాను, నాకు ఒక పిల్లవాడు పుట్టాడు, కానీ ఇప్పుడు నేను మరి పిల్లవాడిని పెంచుకోవటానికి కష్టంగా ఉంటుంది, నేను ఒక దూరదేశానికి వెళ్ళి ఎక్కడన్నా ఎక్కడన్నా పని చేసుకోవాలనుకుంటున్నాను అని అన్నారు. ఎక్కడికి వెళ్తున్నావమ్మా అంటే నేను కువైట్ వెళ్తున్నానండి అన్నారు. ఏం చేస్తావమ్మా కువైట్లో అంటే, ఫాదర్ గారంటే నేను అక్కడ ఒక ఇంట్లో అంట్లు తోమటం, ఇల్లును శుభ్రం చేయటం, లేక ఇంకా చిన్న చిన్న పనులు ఆ కుటుంబానికి సహాయం చేయటానికి వెళ్తున్నాను, నాకు కొంత డబ్బులు ఇస్తూ ఉన్నారు కాబట్టి నేను వెళ్తున్నాను అన్నారు.
ఒకటి రెండు సంవత్సరాల తర్వాత, సుమారు ఒకటిన్నర సంవత్సరాల తర్వాత మళ్ళీ వాళ్ళు నాకు ఒక క్రిస్మస్ పండుగ రోజున ఫోన్ చేశారు, క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పడానికి. అమ్మా ఏం చేస్తున్నావు అంటే, ఇదిగో నేను ఇక్కడే పని చేస్తున్నాను, ఇంట్లో ఇక్కడ హౌస్ హోల్డ్ వర్క్స్, ఇల్లు కడగటం, తుడవటం, అంట్లు తోమటం, బట్టలు ఉతకటం, వాళ్ళ పనులు చేస్తున్నాను. అమ్మ నువ్వు వచ్చి నర్సింగ్ చదువుకోవచ్చు కమ్మా, ఏఎన్ఎం చదివా, జిఎన్ఎం చదివితే నీ భవిష్యత్తు బాగా ఉంటుంది కదమ్మా అంటే, అమ్మో ఫాదర్ గారు నేను చదవలేనండి. నువ్వు చదవగలవమ్మా అని నేనంటే, ఫాదర్ గారంటే నేను చదవలేనండి. నువ్వు చదవగలవు చదవగలవు నేను పదే పదే చెప్పి చెప్పి మరి ఆ కుటుంబస్తులతో మాట్లాడి ఆమెను కువైట్ నుండి పిలిపించి జిఎన్ఎం చదివించాం. ఫస్ట్లో నేను చదవను చదవను చదవను, ప్రార్థన చేయమ్మా, దేవుడు నీకు తోడుంటాడు, దేవుడు నిన్ను కాపాడుతాడు, దేవుడు నీకు శక్తిని బలాన్ని ఇస్తాడని ప్రోత్సహించినప్పుడు కుటుంబం యొక్క ప్రోత్సాహంతో ఆమె మరి ఇప్పుడు అక్కడ ఆ దేశాన్ని వదిలేసి ఇప్పుడు మరలా ఒక పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు గ్యాప్ తర్వాత జిఎన్ఎం చదివింది. ఇప్పుడు దేవుడు ఆమెను మంచిగా ఆశీర్వదించాడు, మంచి ఉద్యోగంతో ఇప్పుడు ఆమె త్వరలో ఉద్యోగం కూడా చేయబోతుంది. ప్రియులారా, ఎందుకు చెప్తున్నా అంటే మనలో ఫస్ట్ ఒకేసారి భయం వస్తుంది. మనం ఆ యొక్క కష్టంలో ఉంటాకు ప్రిఫర్ చేస్తాం, ఆ బాధలోనే ఉంటాకు ఉంటాం. కానీ మనం కొన్నిసార్లు ఒక సంవత్సరం చదివితే, రెండు సంవత్సరాలు చదివితే, మూడు సంవత్సరాలు చదివితే మన జీవితం మొత్తం మారిపోద్ది. కానీ ఈ భయం వల్ల, ఈ భయం అనే దెయ్యం పట్టి, ఏమంటున్నా, భయం అనే దెయ్యం పట్టి మనందరం భయపడిపోతూ ఉంటాం. కొత్త పనులు చేయాలంటే భయం. ఈరోజు ఈ వాక్యం వింటున్న మిమ్ము దేవుడు మీకు విమోచన దయచేయుదురుగాక. ఆమేన్. మన బైబిల్లో చదివినట్లుగా జర్మన్ బైబిల్లో ప్రభు యొక్క ప్రార్థించినప్పుడు దేవుడు భగవంతుడు అతని భయము నుండి ఆందోళన నుండి విముక్తి దయచేసెను, విమోచించెను. ప్రభు he was liberated from his fear, from his తన యొక్క భయము నుండి ఆందోళన నుండి విముక్తి పొందుకున్నారు. మీ ప్రార్థనలో కూడా దేవుడు మీకు విముక్తిని దయచేయాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను ప్రియులారా. మరి ముఖ్యంగా ప్రియులారా, ఇంకా వాక్యంలో మనం చూసినట్లయితే హాగరు గురించి మన వాక్యంలో చూస్తాం. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనములో మనం ఒక ఒక సంఘటన చూస్తూ ఉంటాం. నాకు చాలా నచ్చిన మాట అక్కడ ఏంటంటే, ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనము, దేవుడు పిల్లవాని ఏడుపు వినెను. ఎవరు ఈ పిల్లవాడు? ఇష్మాయేలు. హాగరు ఎవరు? ఆమె ఒక బానిస, ఐగుప్తు దేశం నుండి వచ్చిన ఒక బానిస. అబ్రహాం యొక్క భార్య సారా. సారా యొక్క బానిస ఎవరంటే హాగరు. సారాకి సంతానం లేదు కాబట్టి సారా అబ్రహాం అంది, అయ్యా మరి నాకు సంతానం లేదు కాబట్టి నా బానిస అయిన హాగరును భార్యగా స్వీకరింపుము అని అంది.
సరే, సంతానం లేదు కాబట్టి అబ్రహాము భార్య అయిన సారా మాట మీద గౌరవం ఉంచి, సారా చెప్పింది కాబట్టి బానిస అయిన హాగరును భార్యగా స్వీకరించాడు. ఆ భార్య గర్భము ధరించి బిడ్డను కంది. ఆ బిడ్డ పేరు ఇష్మాయేలు. ఇష్మాయేలు అంటే అర్థం మీకు తెలుసా ప్రియులారా? ఇష్మాయేలు అంటే దేవుడు ఆలకించెను అని అర్థం ఇష్మాయేలు అంటే. సో ఇష్మాయేలు పుట్టాడు. కానీ కొన్ని రోజులకి మరి సారాకి హాగర్కి తగులు వచ్చింది. ఇద్దరు ఆడవాళ్ళు ఒక ఇంట్లో ఉన్నప్పుడు కొన్నిసార్లు అనుకోకుండా మరి మాట మాట పెరిగి సారా మరి గొడ్రాలు, హాగరు గర్భం ధరించింది. ఎప్పుడైతే హాగరు గర్భం ధరించిందో సారాని చిన్న చూపు, యజమానురాలైన సారాని చిన్న చూపు చూడటం ప్రారంభించింది. కొన్ని రోజులకి సారా కూడా గర్భం ధరించింది. అప్పుడు ఇంకా అప్పుడు సారా చెప్పింది హాగరుని పంపించేమని. అప్పుడు అబ్రహాము హాగరుని పంపించేశాడు, అరణ్యంలోకి పంపించాడు. ఒక తిత్తిలో నీళ్లు పోసి ఒక రొట్టె ఎన్ని పెట్టి ఆ పిల్లోడిని ఆమె భుజాల మీద మోపించి అబ్రహాము ఆ హాగరుని అరణ్యంలోకి పంపించేశాడు. బెర్షెబా అరణ్యంలోకి పంపించేశాడు. ఆ అరణ్యంలో ఆమె దిక్కుదోచగా తిరుగుతుంది. తెచ్చుకున్న ఆహారం అయిపోయింది, నువ్వు నీళ్ళు అయిపోయినాయి. ఆమె కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది, అయ్యో నా బిడ్డ, మరి చిన్న బిడ్డ నా చే నా దగ్గర ఉన్నాడు, ఆయన చావు నేను ఎలా చూడాలి. ఆ పిల్లోని ఒక పొద దగ్గర పెట్టింది, ఏమై ఏడుస్తుంది. అప్పుడు దేవదూత దర్శనమిచ్చింది ప్రియులారా. Praise the lord. దేవదూత దర్శనమిచ్చి చెప్తుంది, అమ్మా దేవుడు పిల్లవాని ఏడుపు విన్నాడు. Praise the lord. ఇక్కడ మీరు గమనించాల్సిందంటే నువ్వు ఏడుస్తున్నప్పుడు, దుఃఖపడుతున్నప్పుడు దేవుడు నిన్ను అబ్జర్వ్ చే నిన్ను గమనిస్తూ ఉంటాడు. ఆ ఏడుపులో, ఆ దుఃఖములో నువ్వు ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థన ఇంకా బలంగా ఉంటుంది ప్రియులారా, ఇంకా శక్తివంతంగా ఆ ప్రార్థన ఉంటుంది. దేవుడు అంటుండు, అమ్మా, దేవదూత అంటుంది, అమ్మా దేవుడు పిల్లవాని ఏడుపు విన్నాడు, భయపడకో అని అంది. అక్కడ అదే ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం మనం చూస్తే, దేవుడు ఆమె కన్నులు తెరచెను, ఆమె నీటితో నిండిన నూతిని చూచెను. Praise the lord. అక్కడ ద దప్పికతో దాహంతో బాధపడుతున్నారు. కానీ ఎప్పుడైతే హాగారు కన్నీరు మున్నీరుగా ఏడుస్తుందో, పిల్లవాడు కూడా ఏడుస్తున్నాడో, దేవుడు ఆకాశం నుండి దేవదూతను పంపాడు. ఆ తల్లిని బిడ్డని ఇద్దరిని కాపాడుతూ ఉన్నారు. అక్కడ మీరు చూసినట్లయితే ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుడు పిల్లవాని మా పిల్లవాని ఏడుపు విన్నాడు. చిన్నపిల్ల అంటే దేవుడికి ఇష్టం కదా. ఆ పిల్లలు బాధపడితే దేవుడు తట్టుకోలేడు. దేవుడు ఆ ప్రార్థన విన్న ఆ ఏడుపు విన్నాడు, తల్లిని బిడ్డని ఇద్దరిని కాపాడాడు ప్రియులారా. Praise the lord. తర్వాత మరో వ్యక్తి మీకోసం ఈరోజు వాక్యంలో చెప్తున్నాను. రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనంలో మీరు చూసినట్లయితే అక్కడ ఏలియా గురించి మన వాక్యంలో వింటాం. ఏలియా కూడా ఆకలితో ఉన్నప్పుడు దేవుడు ఏలియాను వదిలిపెట్టలేదండి. ఏలియా ఆకలితో ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడు? కాకులతో ఆ రొట్టెలు పంపాడు. Praise the lord. మీకోసం నేను వాక్యంలో చదువుతాను. రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనం.
నీవా వాగులో నీళ్లు త్రాగుము, నా ఆజ్ఞ ప్రకారము కాకులు నీకు భోజనమును కొనివచ్చును అని దేవుడు చెప్పెను. Praise the lord. యావే చెప్పినట్లు యావే చెప్పినట్లే చేసి యొర్దానుకు తూర్పున ఉన్న కెరీతు వాగు వద్దకు వాగు వద్ద వసించెను. ప్రతిదినము, ఇక్కడ మీరు వినాల్సిన వాక్యం రాజుల మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ఆరో వచనం. ప్రతిదినము ఉదయ సాయంకాలమందు కాకులు అతనికి రొట్టెను మాంసమును కొని వచ్చెను. Praise the lord. రొట్టె ఒకటే కాదు, మాంసం కూడా తెచ్చారు కాకులు. రొట్టెను మాంసమును కొని వచ్చెను, అతడు ఏటిలో నీళ్లు త్రాగుచుండెను. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, నన్ను ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే, రొట్టెలు అయితే కాకులు తెచ్చినాయి, కాకులు మాంసం తీసుకొచ్చేస్తాయా? కాకులు కూడా ముదురులే కదా. అంటే ఏంటి, కాకులు మాంసం తినేయాలి మామూలుగా. ధర్మం ప్రకారం అంటే మా నేచర్ ప్రకారం, ప్రకృతి ప్రకారం మనం చూసినట్లయితే ఈ యొక్క కాకులు మాంసాన్ని తినేయాలి. కానీ ఇక్కడ కాకులు ఏం చేస్తున్నాయి? మా రొట్టెను మాంసాన్ని ఏలియాకి కొని వస్తున్నాయి. Praise the lord. చూసారా, దే దేవుడు గొప్పతనం అదండి. తన తన సేవకుడు బాధలో ఉన్నప్పుడు, తన సేవకుడు మనసు కష్టపడినప్పుడు అందరిలాగా ఏలియా ఆకలితో అలమటించలా. దేవుడు కాకులతో రొట్టెను మాంసమును కూడా పంపుతున్నాడు. మామూలుగా అయితే కాకులు మాంసాన్ని అయ్యే తినేస్తాయి తినేస్తాయి. కానీ చూసారా ఎంత దేవుడు ఎంత గొప్పవాడో ప్రియులారా. దైవజనుడైన ఏలియాకి కాకులు మాంసాన్ని తినకుండా మాంసాన్ని తీసుకొచ్చి దైవజనుని పోషిస్తూ ఉన్నాయి. Praise the lord. ఇంకో మాట ప్రియులారా, రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో మనం చూసినట్లయితే ఏలియాకు గొప్ప శ్రమ వచ్చింది. అహాబు రాజు యెజెబెలు రాణి ఏలియాని చంపాలనుకున్నారు. ఏలియా పారిపోతూ ఉన్నాడు ప్రాణభయంతో. పారిపోతూ పారిపోతూ ఒక రేగు చెట్టు కింద వచ్చేసి అక్కడ చచ్చిపోదాం అనుకుంటున్నాడు. మీకోసం నేను వాక్యంలో చదువుతాను. రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం మూడో వచనం. ఏలియా రాణి మాటలకు భయపడి ప్రాణములు దక్ దక్కించుకోగోరి సేవకును తీసుకొని పారిపోయెను. అక్కడ నాలుగో వచనం చదువుతాను. తానొక్కడే అరణ్యమున ఒక రోజు ప్రయాణం సాగించెను. ఆ అడవిలో ఒక రేగు చెట్టు కింద కూర్చొని ప్రాణాలు విడువగోరెను. ఏమంటున్నాడు ఆయన? ప్రభూ, ఈ బాధలు చాలు. ఈయన కూడా కన్నీరుగా మున్నీరుగా ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. తనను ఎవరో చంపాలనుకుంటున్నారు కాబట్టి దేవా ఈ బాధలు నాకు చాలు, నా ప్రాణాలు నువ్వు తీసేసుకో అని అన్నప్పుడు ప్రియులారా, దేవుడు ఒకేసారి ప్రాణాలు తీసుకోలేదు. అతని గాఢ నిద్రలోకి దేవుడు తీసుకెళ్ళిపోయాడు. అక్కడ ఎవరో తడుతున్నారు, ఏలియా లేము, లేచి భుజింపుము అంటున్నారు. ఎవరు? మళ్ళా దేవదూత. దేవుడు దేవదూతను పంపిస్తున్నాడు ఏలియాకి. ప్రియులారా, ఇదిగో ఆహారాన్ని అందజేస్తున్నాడు. ఏలియా ఈ బాధలు నాకు చాలు, నేను చచ్చిపోదాం అనుకుంటున్నాడు. కానీ దేవుడు అతన్ని ప్రాణాలు తీసుకోవట్లేదు, కానీ మళ్ళా శక్తిని బలాన్ని దయచేస్తున్నాడు. వారి ఈ దైవజనులు అందరూ ప్రార్థించారు. ప్రియులారా, మీరు ప్రార్థిస్తున్నారా?
మీకు కష్టాలు బాధలు కలిగినప్పుడు నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోతున్నారా, లేకపోతే సైకలాజికల్ పేషెంట్స్ అయిపోతున్నారా? మనకు దేవుడు ఉన్నాడు. దేవుడు మన అండ, మన శక్తి, మన బలం ఆయనే. క్రైస్తవులకు ప్రియులారా, మనం ప్రార్థనలో మళ్ళా రీఛార్జ్ పొందుకోవాలి. ప్రార్థనలో మనం బలపడాలి, శక్తి పొందుకోవాలి. క్రీస్తు ఏడుపులతో కన్నీటితో ప్రార్థించినప్పుడు ఆయనకి విమోచన లభించింది. ఆ యొక్క భయము నుండి, ఆందోళన నుండి దేవుడు మరలా క్రీస్తు ప్రభువుని బయటికి తీసుకొచ్చారు. ఒక మానవుడిగా ఉన్న క్రీస్తు ప్రభు. నేను చెప్పాను, ఆ ప్రార్థనలో ఆ సమస్యలు పోవన్నాను. సమస్యలు పోవు, కానీ ఆ సమస్యలు అధిగమించడానికి, సమస్యను ఎదుర్కోవటానికి దేవుడు శక్తిని, బలాన్ని మనందరికీ దయచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం వింటున్న మనందరం కూడా ప్రార్థన చేయటం అలవాటు చేసుకుందాం. మన కష్టాలు, బాధలు దేవునికి సమర్పించుకుందాం. చిన్న ప్రార్థన చేస్తాను. కృపగల దేవా, దయగల తండ్రి, వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు లెక్కలేని వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో తండ్రి, నీ కుమారుడు అనగా ఈ భూలోకంలో జన్మించిన యేసయ్య ఏడ్పులతో కన్నీటితో ప్రార్థించాడు. మీరు ఆ ప్రార్థన విన్నారు. ప్రా ఆ భయము నుండి, ఆందోళన నుండి క్రీస్తు ప్రభువుని మీరు బయటకు తీసుకొచ్చారు. అంటే శక్తిని ఇచ్చారు, బలాన్ని ఇచ్చారు, ఆత్మతో నింపారు. అయా, మా జీవితంలో కూడా ఎన్నో కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, శోధనలు ఉన్నాయి. ప్రభువా, మా సొంత శక్తితో మేము ఈ యొక్క బాధలు, శ్రమలు అధిగ అధిగమించలేము తండ్రి. నీ కృపను మాకు దయచే, నీ శక్తిని దయచే. చదువుకున్న పిల్లలకి భయాన్ని తొలగించండి, ఆందోళన తొలగించండి, శక్తిని ఇవ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి, సమస్యను ఎదుర్కోవటానికి కావలసినటువంటి కావలసిన అనుగ్రహాలు దయచేయండి. అందరిని ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం దయచేయండి. ప్రార్థన అనేది ఒక ఆయుధముగా ధరించటానికి మాకు శక్తిని, బలాన్ని దయచేయండి ప్రభువా. ఈ మనవులన్నింటినీ మా నాథుడైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ముగించే ముందు ఇంకొక మాట మీకు చెప్పాలనుకున్నాను. ప్రార్థన అంటే ఏంటి? చాలామంది చాలా నిర్వచనాలు చెప్పారు. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం అని ఒకళ్ళు అంటారు. ఇంకో వ్యక్తి ఏమన్నా అంటే చక్కగా ప్రార్థన అంటే రెండు స్వేచ్ఛల కలయిక. Prayer is nothing but meeting of two freedoms. ఏంటి ఆ two freedoms? Unlimited freedom meeting the limited freedom. అంటే రెండు రకాల స్వేచ్ఛలు. ఏంటి? ఒకటేమో పరిమితి లేని స్వేచ్ఛ అంటే దేవుడు, పరిమితి కలిగిన స్వేచ్ఛ మన స్వేచ్ఛ. అన్లిమిటెడ్ ఫ్రీడమ్ అంటే దేవుడు, లిమిటెడ్ ఫ్రీడమ్ అంటే మనం. So prayer is a meeting point of two freedoms. Unlimited freedom, that is God coming in union with limited freedom మనం. ఎప్పుడు ఈ రెండు ఫ్రీడమ్స్, దేవుడు మనం కలవాలి, చర్చించుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, మేలులు పొందాలి. దేవుడు ఈ వాక్యమును దీవించుదురుగాక, మనందరిని ఆశీర్వదించుదురుగాక. Amen. Thank you one and all.